శాసనమండలిలో కాఫీపై రగడ చోటు చేసుకుంది. శాసనమండలిలో ఇచ్చే కాఫీకి శాసనసభలో ఇచ్చే కాఫీకి తేడా ఉంటుందని మండలి చైర్మన్ అన్నారు. శాసనసభలో మండలిలో ఒకే రకమైన కాఫీ భోజనాలు లేవంటూ వైసీపీ సభ్యులు ఆందోళన చేశారు. అలాంటి తేడా ఎక్కడా లేదని శాసనసభ వ్యవహారాల మంత్రి కేశవ్ వివరణ ఇచ్చారు. ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగితే పునరావృతం కాకుండా చూస్తామని మంత్రి హామీ ఇచ్చారు. చర్చకు పట్టుబట్టడంతో కాసేపు గందరగోళం నెలకొంది. దీనితో చైర్మన్ సభను కొద్దిసేపు వాయిదా వేశారు.
ఇది రిపీటెడ్గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష. దాంతోపాటు బిల్స్ అన్నారు. మేము ప్రభుత్వం తాలూకా దైనందిక డే టు డే యాక్టివిటీలో మీ బిల్స్కి వాటికి మీ వ్యతిరేకం కాదు అధ్యక్ష. కానీ ఇది ఎక్కడో దీనికి ఎండ్ ఉండాలి అధ్యక్ష. ఎంతెందుకు అధ్యక్ష, సారీ టు సే, ఏమనుకోవద్దు దయచేసి. మంత్రులు అందరూ ఉన్నారు ఇక్కడ, మీరు కూడా ఉన్నారు, అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, విప్రులు అందరూ ఉన్నారు. క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష. క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీ పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష. వైసీపీ ఎమ్మెల్సీతో పాటు కూటమి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు.
సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు. నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి. నాకు తెలిసి this the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here. There is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్గా అట్లాంటిది ఉండదు. అది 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 that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా టీడీపీ సభ్యులు కానివ్వండి, వైసీపీ సభ్యులు నా దగ్గర పది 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 సార్లు తీసుకొచ్చారు.
నన్ను సభ్యులు కాదు అధ్యక్ష.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాఫీ పెట్టడం, ఇక్కడ వేరే కాఫీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం, ఏముందండి రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా.
నన్ను లే
అంటే ఈరోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి, ముందుకెళ్తే బెటర్.
అదే అధ్యక్ష, అధ్యక్ష ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చ తేల్చిన ముందు మాట్లాడిన తర్వాత మేము సభ నడపండి. కావచ్చు గంట తర్వాత పెంచండి, మాకు అభ్యంతరం లేదు. కానీ
నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను. Then it is up to the leader of the opposition to decide. And తమరు చైర్ మీద నుంచి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం.
స్టార్ట్ చేసాం కాబట్టి, క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేసాం కాబట్టి టీ బ్రేక్ తీసుకుందాం. టీ బ్రేక్ లో
చేయండి. మా ప్రశ్నలు ఉన్నాయి అధ్యక్ష, మా ప్రశ్నలు కూడా ఉన్నాయి అందులో. టీ బ్రేక్ మానియండి, టీ బ్రేక్ ఇదే టీ బ్రేక్ అనుకోండి అనుకోండి ఇష్యూని పరిష్కారం చేయండి, అంతేగాని ఇది కాదు కదా అధ్యక్ష. ఇగో.
చెప్పాలిగా. టీ బ్రేక్ లో తీసుకుందాం అన్నారు కదా, టీ బ్రేక్ లో తీసుకుందాం అన్నారు కదా.